స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఆడవాళ్ళంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పథకం స్త్రీ శక్తి పథకం. మహిళలందరికీ, బాలికలు, మహిళలు అందరికీ ఉచిత బస్సు ప్రయాణం, Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express, ఈ 5 రకాల బస్సుల్లో మీరందరూ మీ ఆధార్ కార్డు ఉంటే ఉచితంగా మీకు కావలసిన ప్రదేశాలకు ప్రయాణం చేయొచ్చు. మన జిల్లాలో భీమవరం డిపోలో మొత్తం 88 బస్సులు ఉంటే అందులో 55 బస్సులకి మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది, మీకు కావలసినట్టు ప్రయాణం చేయడానికి. నర్సాపురం డివిజన్లో 69 ఉంటే 53, తాడేపల్లిగూడెంలో 66 బస్సులు ఉంటే 56 బస్సులు, తణుకు డివిజన్లో 74 బస్సులు మొత్తం ఉంటే అందులో 61 బస్సులు, అంటే 297 మన పశ్చిమ గోదావరి విభజించబడిన తర్వాత ఉన్న బస్సుల్లో 225 బస్సుల్లో మీరు ఈ నిమిషం నుంచి మీరు చక్కగా ప్రయాణం చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం 2000 కోట్ల రూపాయలు ఆర్టీసీకి కేటాయించడం జరిగింది. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖర్చుని భరిస్తూ మహిళలు, ఎందుకంటే దీని ముఖ్య ఉద్దేశం చాలామంది అనుకోవచ్చు ఏదో ఓట్ల కోసం ఇంకో దానికోసం అని, కాదు. ఎందుకంటే వర్క్ చేసుకునే మహిళలకు, చదువుకునే బాలికలకు, వీళ్ళందరికీ కూడా ఈ ట్రాన్స్పోర్ట్ అనేది దగ్గర దగ్గర నెలకి చాలా మంది 3,000 రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టవలసి వస్తుంది. సో కాబట్టి రెగ్యులర్గా పని నిమిత్తం, విద్య నిమిత్తం ప్రయాణం చేయవలసిన ఆవశ్యకత ఉన్న వాళ్ళకి మరి నెలకు ఒక 3,000 రూపాయల ఆదా అంటే అది పెద్ద ఆదా. అది ఖర్చు పెట్టవలసిన వాళ్ళు మరి అంత ఖర్చు పెట్టలేక మరి ఇంటి పట్టునే ఉండి చదువుకు దూరం అయితే 10-12 వేలు 3,000 రూపాయలు మీకు బస్సుకే అయితే మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి మహిళల అభ్యున్నతి కోసం మరి ముఖ్యమంత్రి గారు ఆలోచించి చేసిన పథకం ఇది. ఓట్ల కోసం కాదు, మీ అభ్యున్నతి కోసం, స్త్రీ అభ్యున్నతి కోసం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచించి తీసుకున్న నిర్ణయం. దాన్ని ఈ రోజు నుంచి దేశానికి స్వాతంత్రం వచ్చిన ఈ రోజుని చేస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు విజయవాడలో ప్రారంభించారు. అలాగే ఏ ఏ నియోజకవర్గాలకి అక్కడి నాయకులు ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన నియోజకవర్గంలో ప్రారంభిస్తున్నాం. లచ్చిరాజు గారి పేరు మీద. సో కృష్ణరాజు గారు, మన శ్రీనివాసరాజు వీళ్ళు ముందుకొచ్చి ముందుగా ఒక రోల్ మోడల్ లాగా దుంపగడపలో చక్కగా మంచి లైటింగ్ అన్నిటితో మంచి బస్ స్టాండ్ని నిర్మించడం జరిగింది. ఇది రోడ్డుకి ఒకవైపే ఉంది, మరి అట్నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఉండాలి కదా అని చెప్పి అడిగితే ఇది చూసిన స్ఫూర్తితో దానికి కూడా కొంతమంది ముందుకు వచ్చారు. అలాగే మన నియోజకవర్గంలో వెళ్ళి దారిలో భీమవరం వెళ్ళి రోడ్లో ఖచ్చితంగా చెరుకువాడ దగ్గర, ఇంకోటి ఎక్కడ కలిసిపూడి ఉండి బస్ స్టాండ్ని అభివృద్ధి చేస్తాం. అక్కడ కాంక్రీట్ రోడ్లు వేసి అభివృద్ధి చేస్తాం. సో ఉండి ఇంకా డైరెక్ట్గా ఇంకా ఉండి తర్వాత ఇంకా మీకు ఇంకా భీమవరం మధ్య మహాదేవపట్నం ఆ రోడ్డు జంక్షన్ దగ్గర కూడా దాతల సహకారంతో చక్కటి ఇటువంటి ఇదే మోడల్లో మంచి బస్ స్టాండ్ సౌకర్యం క్రియేట్ చేస్తాం.
మరి ఆ బస్ స్టాండ్ అచ్చంగా మహిళలకే పెట్టమంటారా లేకపోతే పురుషులను కూడా అలౌ చేస్తారా? మీ ఇష్టం. మీరు మెజారిటీ ఏం చెప్తే పర్వాలేదు, పురుషులు ఉన్నా పర్వాలేదు, మీకు ఇబ్బంది లేదనుకుంటే మరి బస్ స్టాండ్ అని పెడతాం. ఏం చేయమంటారు మీరు చెప్తే అయితే బస్ స్టాండ్ అయినా పెడదాం. ఖచ్చితంగా ఇవాళ మన నియోజకవర్గంలోనే ఇలాగ బస్ స్టాండ్తో స్త్రీ శక్తి ఈ కార్యక్రమం మనం ప్రారంభించాం. స్త్రీ శక్తి బస్ స్టాండ్తో సహా ప్రారంభించింది మన ఉండి నియోజకవర్గమే. దుంపగడప గ్రామంలో ప్రారంభమైంది. ఇది ఒక ట్రెండ్గా రాబోయే 3 నెలల్లో మరిన్ని బస్ స్టాండ్లు మన నియోజకవర్గంలోని ఇతర మండలాల్లో కూడా యాడ్ చేసి రాష్ట్రంలోనే ఒక స్ఫూర్తిగా ఇక్కడ మొదలైంది, ఒక స్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ బస్సు ఎక్కేద్దామా?